హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ మంగళ గౌరీమాత రహస్య నామావళి అనేది దైవిక తల్లి పార్వతీ రూపమైన మంగళ గౌరీదేవికి అంకితం చేయబడిన నూట ఎనిమిది పేర్ల సమితిని అష్టోత్తర శతనామావళి సూచిస్తుంది. ఈ పేర్లను ప్రార్థనలు, ఆచారాల సమయంలో ముఖ్యంగా మహిళలు తమ భర్తల శ్రేయస్సు కొరకు, సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ఆచరించే ఉపవాస ఆచారం మంగళ గౌరీ వ్రతం సమయంలో జపిస్తారు. రహస్యనామావళి ఇది రహస్య లేదా దాచిన పేర్లను సూచిస్తుంది. పేర్లకు లోతైన నిగూఢ ప్రాముఖ్యతను సూచిస్తుంది. అష్టోత్తర శతనామావళి దీని అర్థం నూట ఎనిమిది పేర్ల జాబితా. హిందూ సంప్రదాయంలో ఈ సంఖ్య నూట ఎనిమిది పవిత్రమైనది మరియు శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. అలాంటి పవిత్రమైన శ్రీ మంగళగౌరి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు ఈ శ్రావణ మంగళవారం రోజున ఉదయాన్నే వింటే అమ్మవారి కటాక్షం మీకు మీ కుటుంబంపై ఉంటుంది. ప్రతి నామానికి ముందుగా ఓం అని, నామం తర్వాత నమః అంటూ ఈ మ నూట ఎనిమిది మంత్రాలను కూడా జపించుకోవాలి. ఓం గౌర్యై నమః. ఓం గణేశ జనన్యై నమః. ఓం గిరిరాజతనుర్భవాయై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యాయ నమః. ఓం వీరభద్రప్రసువేన నమః. ఓం విశ్వవ్యాపిన్యాయ నమః. ఓం విశ్వరూపిణ్యాయ నమః. ఓం అష్టమూర్యాత్మికాయై నమః. ఓం కష్టదారిద్ర్యసమన్యాయ నమః. ఓం శివాయై నమః. ఓం శాంభవ్యాయ నమః. ఓం శాంకర్యాయ నమః. ఓం బాలాయై నమః. ఓం భవాన్యాయ నమః. ఓం భద్రదాయిన్యాయ నమః. ఓం మాంగళ్యదాయిన్యాయ నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాసిన్యాయ నమః. ఓం మహేశ్వర్యాయ నమః. ఓం మహామాయాయై నమః. ఓం మంత్రారాధ్యాయై నమః.
ఓం మహాబలాయై నమః. ఓం హేమాద్రిజాయై నమః. ఓం హేమవత్యాయ నమః. ఓం పార్వత్యాయ నమః. ఓం పాపనాశిన్యాయ నమః. ఓం నారాయణంసజాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరీసాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం మృడాన్యాయ నమః. ఓం ముని సంసేవ్యాయై నమః. ఓం మానిన్యాయ నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషనిషూదిన్యాయ నమః. ఓం కాత్యాయన్యాయ నమః. ఓం కృపాపూర్ణాయ నమః. ఓం కాళ్యాన్యాయ నమః. ఓం కమలార్చితాయై నమః. ఓం సత్యాయ నమః. ఓం సర్వమర్యాయ నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వత్యాయ నమః. ఓం అమలాయై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అమృతేశ్వర్యాయ నమః. ఓం అఖిలాగమ సంస్తుత్యాయై నమః. ఓం సుఖసచ్చిత్సదారసాయై నమః. ఓం బాల్యారాధితభూతేశాయై నమః. ఓం భానుకోటి సముజ్జితాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం పరాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం సీతాం సుకృతాశేఖరాయై నమః. ఓం హరిద్రాకుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వలోకసుమంగళ్యాయ నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం సామాసికాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మ బ్రహ్మాండమయై నమః. ఓం కామకలనాయై నమః.
ఓం కాంక్షితార్థదాయై నమః. ఓం చంద్రార్కాయితాటాంకాయై నమః. ఓం చిదంబరశరణ్యాయ నమః. ఓం శ్రీచక్రవాసిన్యాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం కామేశ్వరపత్యాయ నమః. ఓం కమలాయై నమః. ఓం మారారతి ప్రియాంతర్యగ్రంథ్యాయ నమః. ఓం మార్కండేయవరప్రదాయై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం పురుషార్థప్రదాయిన్యాయ నమః. ఓం సత్యధర్మరతాయై నమః. ఓం సర్వసాక్షిణ్యాయ నమః. ఓం శశాంకరూపిణ్యాయ నమః. ఓం శ్యామలాయై నమః. ఓం బగలాయై నమః. ఓం చండాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం భగమాలిన్యాయ నమః. ఓం శూలిన్యాయ నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయిణ్యాయ నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవస్తుతమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం ప్రణవార్థస్వరూపిణ్యాయ నమః. ఓం హ్రీం కార్త్యాయ నమః. ఓం నాదరూపిణ్యాయ నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాయై నమః. ఓం ఈశ్వర్యాయ నమః. ఓం సుందర్యాయ నమః. ఓం స్వర్ణగౌర్యాయ నమః. ఓం షోడశాక్షదేవతాయై నమః. ఇతి శ్రీ మంగళగౌరీ అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు సమాప్తం.
విన్నారు కదండి, పార్వతీ రూపమైన మంగళ గౌరీదేవికి అంకితం చేయబడిన నూట ఎనిమిది పేర్లు, సమతిథిని, అష్టోత్తర శతనామావళి అన్నీ కూడా పేర్లన్నీ విన్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కూడా చేస్తూ ఉంటాను. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదండి. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికైతే వెళ్తుంది. నలుగురిలో ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదండి. అందుకే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నాకు తెలియకపోయినా బుక్స్ చూసైనా కూడా నేను చదువుతూ ఉంటాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.